ఇక్కడ కనిపిస్తున్న బూజరంగ పెట్టలైతే రెండు కిలోల పైన వెయిట్ ఉంటాయి, రెండున్నర కిలోల దాకా ఉంటాయి వెయిట్. నా రేట్ ఏం చెప్పినావు? నాలుగు వేలు అయితే చెప్పడం జరిగింది ఈ రెండు పెట్టలు. Friends, welcome to N S Aseel farm. ఈరోజు పీలేరులో జరిగే కోళ్ళ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఏ విధంగా రేట్లు ఉన్నాయి కనుక్కొని మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్న పెట్టమారి పుంజ అయితే ఇరవై మూడు హైట్ ఉంటుంది, ఐదు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినావునా? తొమ్మిది వేలు అయితే చెప్పడం జరిగింది. ఇది భీమవరం కోడి అని చెప్తున్నాడు అన్నగారు, భీమవరం కోడి. నా మీ పేరు? నాగరాజ్ అన్నగారిది పుంజు. నా మీ ఫోన్ నెంబర్ చెప్తారా? Eight nine seven eight four five zero three double one. ఇది అన్నగారి నెంబరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న కాకినేమల పుంజు కూడా మన నాగరాజ్ అన్నగారిదే. ఇది ఒక ఇరవై మూడు హైట్ ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినా దీన్ని? ఇది ఎనిమిది వేల. ఇదైతే ఎనిమిది వేలు చెప్పడం జరిగింది అన్నగారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాగరాజ్ అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న సేతువా పుంజు కూడా మన నాగరాజ్ అన్నగారిది. ఇది ఒక ఇరవై మూడు హైట్ ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినా దీన్ని? తొమ్మిది వేలు అయితే చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాగరాజ్ అన్న గారితో కాంటాక్ట్ చేయండి, టైం పాస్ కాల్ చేయకుండా. ఇవైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న కాకి పుంజ అయితే ఇరవై రెండు హైట్ ఉంటుంది, మూడు కిలోల పైన వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినా దీన్ని? రేట్ అయితే నాలుగు వేలు చెప్పడం జరిగింది. మీ పేరు? రవితేజ అన్నగారిది పుంజు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero one two double one two eight seven. Interest ఉన్న వాళ్ళు రవితేజ గారితో కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. నా ఏం రంగు నా ఇది?
తెల్లగా తెల్లగా.
ఇక్కడ కనిపిస్తున్న తెల్లగాజు పుంజ అయితే ఇరవై మూడు హైట్ ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినా?
ఐదు వేలు చెప్తాను.
ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. అన్న మీ పేరు?
సురేష్ కుమార్.
సురేష్ అన్న గారిది పుంజు. నా మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Triple eight six zero four one three nine seven.
Triple eight six zero four one three nine seven. Interest ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇది ఇక్కడ కనిపిస్తున్న పుంజు కూడా మన సురేష్ అన్న గారిదే. ఇది ఒక ఇరవై మూడు హైట్ ఉంటుంది, నాలుగు కిలోల పైన వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినా? నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగింది సురేష్ అన్న గారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేయొద్దండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి.
ఇక్కడ కనిపిస్తున్న కాకినేమిలి పుంజ అయితే ఇరవై మూడు హైట్ ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినా? నాలుగు వేలు అయితే చెప్పడం జరిగింది అన్నగారు. నా మీ పేరు? మంజునాథ్ అన్నగారిది పుంజు. నా మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? Eight zero seven double four six nine eight two seven. Interest ఉన్న వాళ్ళు మంజునాథ్ అన్నగారితో కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, కావాల్సిన వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి అన్నగారితో. ఇక్కడ కనిపిస్తున్న డేగ పుంజు కూడా మన మంజునాథ్ అన్నగారిది. ఇది ఒక ఇరవై నాలుగు హైట్ ఉంటుంది, ఐదు కిలోల దాకా వెయిట్ ఉంది. నా రేట్ ఏం చెప్పినా? ఆరు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగింది అన్నగారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇవే కాకుండా అన్న దగ్గర ఎప్పుడు కోళ్ళు అనేది ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న కాకిడేగ పుంజు అయితే ఇరవై మూడు హైట్ ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. తమ్ముడు రేట్ ఏం చెప్పినావు?
నాలుగు వేలు.
నాలుగు వేలు అయితే చెప్పడం జరిగింది రేటు. నెంబర్ చెప్పు.
Seven zero nine five seven nine four one five four.
Seven zero nine five seven nine four one five four. తమ్ముడు నీ పేరు?
Pavan Kumar.
ఈ తమ్ముడు పేరు అయితే పవన్ కుమారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పవన్ కుమార్తో కాంటాక్ట్ చేయండి. రామ్ కుమార్ అన్న కోళ్ళ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న డేగ పుంజు ఇరవై మూడు హైట్ ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినా?
ఐదున్నర.
ఐదు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగింది అన్నగారు. నా మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three nine eight zero seven nine three double zero.
Nine three nine eight zero seven nine three double zero. Interest ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా రెండు మూడు పుంజులు ఉన్నాయి, చూపించే ప్రయత్నం.
Time pass call చేయొద్దండి, ఎక్కువ వస్తున్నాయి.
టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేసి అన్నగారితో మాట్లాడండి. ఊరికే టైంపాస్ కాల్ చేయొద్దండి. ఇక్కడ కనిపిస్తున్న సేతువా పుంజు కూడా మన రామ్ కుమార్ అన్నగారిది. ఇది ఒక ఇరవై మూడు హైట్ ఉంటుంది, నాలుగు కిలోల పైన వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినావు దీన్ని? ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రామ్ కుమార్ అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న కాకినేమిలి పుంజు కూడా మన రామ్ కుమార్ అన్నగారిదే. ఇది ఒక ఇరవై మూడు హైట్ ఉంటుంది, నాలుగు కిలోల పైనే వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినా కుమార్ అన్న? ఈ పుంజు ఆరు వేలు అయితే రేటు చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేయొద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అన్నగారితో కాంటాక్ట్ చేయండి. వీటిలో ఏవి ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న డేగ పుంజు కూడా మన రామ్ కుమార్ అన్నగారిదే. ఇది ఒక ఇరవై మూడు హైట్ ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినావు దీన్ని?
ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది ఈ పుంజు రామ్ కుమార్ అన్నగారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది అన్నగారి దగ్గర. ఇవే కాకుండా అన్నగారి దగ్గర ఎప్పుడు కోళ్ళు అనేది ఉంటాయి. ఇంట్రెస్ట్ ప్రజెంట్ అయితే భీమవరం ఎగ్స్ కూడా ఉన్నాయంట అన్నగారి దగ్గర. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ కలర్ పెట్ట కూడా మన రామ్ కుమార్ అన్నగారిది. ఇది ఒక రెండు కిలోల పైన వెయిట్ ఉంటుంది. ఎగ్స్కి రెడీగా అయితే ఉంది ఇది పెట్ట. నా రేట్ ఏం చెప్పినా? మూడు వేలు అయితే చెప్పడం జరిగింది. ఎగ్స్ పెడతా ఉందంట ఆల్రెడీ రెడీగా. ఇప్పుడు భీమవరం పుంజు అనేది క్రాస్ అయ్యింది పెట్టకి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఎంత రేట్ ఇది? మూడు వేలు అయితే చెప్తున్నాడు అన్నగారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న డేగ పుంజు కూడా మన రామ్ కుమార్ అన్నగారిది. ఇది ఒక ఇరవై మూడు హైట్ ఉంటుంది. నాలుగు కిలోల దగ్గర దగ్గర నాలుగు కిలోల వెయిట్ ఉంటుంది. నా నా ఇది రేట్ ఎంతనా? ఐదు వేల ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది అన్నగారు దీని రేటు. వీటిలో ఏబీ ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. రామ్ కుమార్ అన్నగారితో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఊరికే టైంపాస్ కాల్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న కోడికాకి పుంజ అయితే ఇరవై రెండు హైట్ ఉంటుంది. మూడు కిలోల పైన వెయిట్ ఉంటుంది. నా రేట్ ఏం చెప్పినావునా?
రేట్ వచ్చింది ట్రాన్స్పోర్ట్తో నాలుగు వేలు.
ట్రాన్స్పోర్ట్తో కూడా కలిపి నాలుగు వేలు చెప్తుండ అన్నగారు. అన్న మీ పేరు? బాబు అన్నగారిది పుంజు. నా మీ ఫోన్ నెంబర్ చెప్పండి. Double seven double nine one eight five three double seven. Interest ఉన్న వాళ్ళు బాబు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇవే కాకుండా అన్నగారి దగ్గర ఎప్పుడు కోళ్ళు అనేది ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ కూడా సౌకర్యం కూడా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా ఇవ్వగలుగుతారు అన్నగారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ కలర్ పెట్ట అయితే ఒక మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. అన్న దీని రేట్ ఏం చెప్పినా?
మూడు వేలు.
మూడు వేలు అయితే చెప్పడం జరిగింది ఈ పెట్ట రేటు. అన్న మీ పేరు?
Madhu.
Madhu అన్నగారిది ఈ పెట్ట. నా మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven five six nine triple six two six seven.
Seven five six nine triple six two six seven. Interest ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఎగ్స్కి అయితే రెడీగా ఉంది. ఇది సెకండ్ టైం ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉంది. అన్న ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది కదన్నా?
ట్రాన్స్పోర్ట్ వంద కిలోమీటర్ల వరకు నేనే.
వంద కిలోమీటర్ల వరకు అన్నగారే వచ్చి స్వయంగా మీకు అందజేయడం జరుగుతుంది. అన్నగారే వచ్చి ఇస్తాడు.
ఇంకా వాళ్ళు లైవ్ వచ్చి తీసుకున్నా సరే అడ్రస్ ఇస్తా, లొకేషన్
మీరు వచ్చినా ఓకే, లేకుంటే బస్ సౌకర్యం ఉన్నా కూడా బస్ బస్ సౌకర్యం ఉన్నా కూడా పెడతారు అన్నగారు ట్రాన్స్పోర్టు. ఇవే కాకుండా అన్నగారి దగ్గర విడికాళ్ళు జాతికి సంబంధించిన కోళ్ళు
విడికాల
ఆ, ఏమన్నా ఇంకా పెట్టెలు, పిల్లలు, విడికల సంబంధం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మధు అన్నగారితో కాంటాక్ట్ చేయండి.
పెట్టలు, పిల్లలు.
ఎప్పుడు కోళ్ళు అనేది ఉంటాయి. అన్నది షెడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న భూజరంగ పెట్టలైతే రెండు కిలోల పైన వెయిట్ ఉంటాయి. రెండున్నర కిలో తక్కువ ఉంటాయి వెయిట్. నా రేట్ ఏం చెప్పినావు?
నాలుగు వేలు.
నాలుగు వేలు అయితే చెప్పడం జరిగింది ఈ రెండు పెట్టెలు రేటు. నా మీ ఊరు ఏ ఊరు?
రాయచోటి.
అడ్రస్ అన్నగారిది రాయచోటి, అన్నమయ్య డిస్టిక్. నా మీ పేరు?
సాయి కుమార్.
సాయి కుమార్ అన్నగారి మీ పెట్టలో. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తాను.
చెప్పండి.
Nine zero three double zero three zero seven one nine.
Nine zero three double zero three zero seven one nine. Interest ఉన్న వాళ్ళు అన్నగారితో కాంటాక్ట్ చేయండి.
ఫేక్ టైం పాస్ కాదు.
టైంపాస్ కాల్స్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, కావాలన్న వాళ్ళు మాత్రమే అన్నగారికి కాల్ చేసి కాంటాక్ట్ చేయండి.
వేళ.